మీ అక్కను చూసావా? క్యారెక్టర్ మాత్రం లూజ్ అవ్వలేదు.
చేసిన తప్పు వల్ల ఆవిడిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఆ మాట నిలబెట్టే ఛాన్స్ వచ్చింది.
అంబరగొడుగు దారి.
అర్థం కాదు. అదే వైలెన్స్తో చెప్తే ఇంటికి రావడానికి వీల్లేదు.
You will see mass deaths. ఈ ప్రాంతం అంతా శ్మశానంలా మారుతుంది.
మాట పోయి మనిషి పోయినట్టే లెక్క. మాట బతికి మనిషి పోతే మనిషి బతుకున్నట్టే లెక్క.
నువ్వు ఎప్పటికీ ఆవిడతో తమ్ముడు అనిపించుకోలేవు.